నమస్కారం. ఇవాళ మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఒకే కుటుంబం, ఒకే పాలసీ, కాని చూస్తేనేమో రెండూ పూర్తి భిన్నమైన వాదనలు. ఏంటి ఆ కథ? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోని ఈ పెద్ద వైరుధ్యం వెనుకున్న నిజాలేంటో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఈరోజు బ్రతికి ఉంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ల గురించి ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు విని ఎలా రియాక్ట్ అయ్యేవారు? అంటే PPP అనేది ప్రైవేటీకరణ అని అంటుంటే ఆయన స్పందన ఏంటి? ఇది చాలా చాలా కీలకమైన ప్రశ్న. ఇది మన ఊరికే అడుగుతున్న ప్రశ్న కాదండోయ్. దీని వెనక పక్కా ఆధారాలున్నాయి. ఏకంగా వీడియోలు, డాక్యుమెంట్లు, ఒక బలమైన నిజం దాగి ఉంది. మరి ఇంతకీ ఆ ఆధారాలేంటో ఇప్పుడు చూసేద్దాం రండి. సరే, ముందుగా అసలిప్పుడు ఏం జరుగుతోందో చూద్దాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వినిపిస్తున్న వాదన ఏంటి? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే పీపీపీని ఒక రకమైన ప్రైవేటీకరణగా చూపిస్తున్నారు. అసలు ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే PPP అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే పెద్ద పెద్ద ప్రాజెక్టులను త్వరగా పూర్తి చేయడానికి ప్రైవేట్ వాళ్ళ స్కిల్స్, డబ్బులు వాడుకుంటూ గవర్నమెంటు, ప్రైవేట్ కంపెనీలు కలిసి పనిచేయడం. కానీ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో, మరీ ముఖ్యంగా ఈ మెడికల్ కాలేజ్ల విషయంలో దీనికి వేరే అర్థం చెప్తున్నారు. ఏంటంటే PPP అంటే ప్రభుత్వం తన బాధ్యతల నుంచి తప్పించుకోవడానికి వేసిన ఓ ఎత్తుగడ, అదో రకమైన ప్రైవేటీకరణ అని అంటున్నారు. ఓకే, ఇక్కడే అసలు పాయింట్ వస్తుంది. నిజంగా PPP అంటే ప్రైవేటీకరణేనా, లేకపోతే రాజకీయ అవసరాల కోసం దాన్ని అలా చూపిస్తున్నారా? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం కాస్త వెనక్కి వెళ్ళాలి, గతాన్ని చూడాలి. సరే, పదండి టైంలో వెనక్కి వెళ్దాం. ఇప్పుడు వినిపిస్తున్న వాదనకు కంప్లీట్ ఆపోజిట్గా దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డిగారే స్వయంగా ఈ PPP గురించి ఏమన్నారో విందాం. ఇప్పుడు మనం నేరుగా రెండు వేల ఎనిమిది ఆగస్ట్ నెలలోకి వెళ్తున్నాం. ప్లేస్ వచ్చేసి శ్రీ సిటీ. అక్కడ అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఒక చాలా ఇంపార్టెంట్ ఈవెంట్లో మాట్లాడుతున్నారు. ఆ రోజు ఆయన ఏం చెప్పారో తెలుసా? చాలా స్పష్టంగా, సూటిగా చెప్పారు. ఆయని మాటల్లోనే, Public private partnership is a very important instrument of growth. అంటే ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యమనేది అభివృద్ధికి చాలా చాలా ముఖ్యమైన సాధనం అని బహిరంగంగా ప్రకటించారు. చూడండి, ఆయన కేవలం మాటలతో సరిపెట్టలేదు. దానికి best example Hyderabad metro rail project. దాన్ని PPP మోడల్లోనే చేద్దామని ఫిక్స్ అయ్యారు. అవసరమైతే ప్రభుత్వం తరపున ఒక నాలుగు వేల కోట్లు సపోర్ట్ చేద్దామని కూడా రెడీ అయ్యారు. కానీ అక్కడే అసలు ట్విస్ట్ జరిగింది. ఏం జరిగిందంటే, అందర్నీ ఆశ్చర్యపరుస్తూ ఆ ప్రాజెక్ట్ కోసం బిడ్ వేసిన కంపెనీ ముందుకొచ్చి, అయ్యా, మాకు మీ సబ్సిడీ ఏమీ వద్దు, రివర్స్లో మేమే వచ్చే ముప్పై మూడేళ్లలో రాష్ట్ర ఖజానాకు ముప్పై వేల కోట్లు కడతాం అని చెప్పింది. ఆలోచించండి, ఇది PPP మోడల్ వల్ల రాష్ట్రానికి ఎంత పెద్ద ప్లస్ అయిందో. ఇప్పుడు చెప్పండి, ఒకవైపు ఒక ముఖ్యమంత్రి, సంక్షేమ పాలనకు కేరాఫ్ అడ్రస్ అని పేరున్న వ్యక్తి, PPP అనేది డెవలప్మెంట్కి ఒక గొప్ప టూల్ అని అంత క్లియర్గా చెబితే, మరి అదే పాలసీ ఈ రోజుకొచ్చేసరికి దుర్మార్గమైన ప్రైవేటీకరణ ఎలా అయింది? ఈ తేడా ఏంటి? ఈ వైరుధ్యాన్ని మనం ఇంకాస్త లోతుగా చూద్దాం. ఇక్కడ మనం ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ గమనించాలి. ఈ PPP అనేది ఒక్క మెడికల్ కాలేజీలకే తప్ప ఎందుకంటే రోడ్ల విషయంలో PPP ఓకే, పోర్ట్ల విషయంలో ఓకే, ఇళ్ల నిర్మాణం, చెత్త నుంచి కరెంట్ తీయడం, ఇలాంటి ఎన్నో ప్రాజెక్టుల్లో PPP మోడల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. మరి అన్నింటికీ ఓకే అయినప్పుడు ఒక్క మెడికల్ కాలేజీల దగ్గరికి రాగానే అది సడన్గా ప్రైవేటీకరణ ఎలా అయిపోతుంది? ఇంకో పెద్ద వైరుధ్యమేంటో తెలుసా? ఆరోగ్యశ్రీ. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెబితే గుర్తొచ్చే బ్రాండ్ అది. ఆ పథకం ఇప్పటికీ ఎలా నడుస్తోంది? పక్కా PPP మోడల్లోనే కదా? ప్రైవేట్ హాస్పిటల్స్ భాగస్వామ్యంతోనే కదా పేదలకు వైద్యం అందుతోంది? అప్పుడు అసలు ప్రశ్నేంటంటే, ఆరోగ్యశ్రీ లాంటి ఫ్లాగ్షిప్ స్కీమ్కు లేని తప్పు PPP మోడల్కి కొత్త మెడికల్ కాలేజీలు కట్టేటప్పుడు మాత్రం ఎలా వస్తుంది? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం కదా. సో ఇదంతా చూసిన తర్వాత మనం అడగాల్సిన అసలు ప్రశ్న వేరే ఉంది. ఈ డిబేట్ను సరైన యాంగిల్లోంచి చూద్దాం. అందుకే మనం మళ్లీ మొదటి ప్రశ్న దగ్గరికే వస్తున్నాం. ఒకవేళ వైఎస్ రాజశేఖర్ రెడ్డిగారే ఈరోజు బ్రతికి ఉంటే, ఆయన ప్రవేశపెట్టిన పాలసీని చూపిస్తూ మీ విధానం దరిద్రం, PPP అంటే ప్రైవేటీకరణ, మిమ్మల్ని జైలుకు పంపాలి అని ఆయన కుమారుడే అనగలరా? రాజకీయంగా ఇదసలు సాధ్యమేనా? ఒక్క విషయం ఇక్కడ క్లియర్గా చెప్పాలి. ఇది వ్యక్తుల మీద విమర్శ కాదు. ఇది కేవలం ఒక పాలసీ మీద జరుగుతున్న చర్చ. ఒకే పాలసీకి టైంని బట్టి, సందర్భాన్ని బట్టి అర్థాలు ఎందుకు మారిపోతున్నాయి అనేదే ఇక్కడ పాయింట్. సో ఫైనల్గా అసలు ప్రశ్న PPP మంచిదా చెడ్డదా అని కాదు. అసలు ప్రశ్న ఏంటంటే, రాజకీయ అవసరాల కోసం పాలసీల నిర్వచనాలనే మార్చేస్తున్నారా? ఇదే ఇక్కడ మనం గమనించాల్సిన అత్యంత కీలకమైన విషయం. ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం ఇదే. ఈ విశ్లేషణంతా చూశాక PPP అనేది ప్రైవేటీకరణ రూపంగా కనిపిస్తోందా, లేక వైఎస్ రాజశేఖర్రెడ్డి చెప్పినట్టు అభివృద్ధికి ఒక సాధనంగా కనిపిస్తోందా? ఈ ఆధారాలన్నీ చూశాక ఏ నిర్ధారణకు రావచ్చు? ఆలోచించండి.